సత్యములతో ఆయన లేపాడు. కాబట్టి మీరు కూడా ఇక్కడ అంటున్నాడు, నూతన జీవము పొందాలి. మీరు కూడా ఇక నుంచి నూతన ఆత్మలోకి రావాలి, నూతన కృపలోకి రావాలి, నవనూతన ఆత్మ బలము పొందుకునాలి. కాబట్టి అంటున్నాడు, నడుచుకున్నట్లు మనము బాప్తీసం వలన మరణములో పాలు పొందుటకై, బాప్తీసముతో యేసుక్రీస్తులో ఏమయ్యాం మనం? పాలు పొందాం, పాలి భాగస్థులమయ్యాం. ఆయన ఆయన మరణములో మనం ఏమయ్యాం? పాలి భాగస్థులమయ్యాం. కాబట్టి అక్కడ ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి. హల్లెలూయా. ఎప్పుడట? మన పాపాల నిమిత్తం ఆయన పాతి పెట్టబడ్డాడు. ఇక్కడ మనం బాప్టిసం నిమిత్తం ఆయనతో కలిసి పాతి పెట్టబడతాం. అంటే మన పాపాలన్నీ పాతి పెట్టబడ్డాయి అన్నట్లు. కాబట్టి పాతి పెట్టబడ్డ మనము నూతన జీవంలోకి ప్రవేశించాలని కోరుకుంటాం. నూతన ఆత్మ చూడాలని కోరుకుంటాం. నూతన విషయాలు మనం కనుగోవాలని కోరుకుంటాం. కాబట్టి మరియు ఆయన మరణం యొక్క సాదృశ్యమందు ఆయనతో ఐక్యము గలవారైన ఎడల, ఏందట ఆయన మరణంలో సాదృశ్యం మరలా చెప్తున్నాడు వాక్యం, ఐక్యము గలవారైన ఎడల ఆయన పూర్ణత పూ ఎల్లట పునరుద్ధానం యొక్క సాదృశ్యం.